టెంకణాదిత్య కవిరాజశిఖామణి నన్నెచోడిని కుమారసంభవ కావ్యం 24వ భాగం 18/11/24. ఏం చెయ్యటానికి తోచక రతీదేవి విలపిస్తోంది. వసంతుడొచ్చాడు. శంకరుడు ఎంత తీవ్రమైన కోపం కలవాడు, అంత ఉదార మనస్సు కలవాడు, నీకేం పర్వాలేదు ఆకాశవాణి కూడా పలికినట్టు. ఇప్పుడు ఏం జరిగింది? అలులకు నురుకు మందమలయానిరుడన్న భయంబునందు గోయిలకు బెగ్గలించుకడు నేచయు మామిడి సోడనోడు రాచిలుకల కల్కు కాముడని చెప్పిన డొల్ల తలడమందు నిండు వెన్నెల కని సొమబోవు ధరణీధర నందన కామవేదన. పార్వతీదేవి ఉమాదేవి ఆ విరహ తాపాన్ని చెప్పు. పార్వతి మదన తాపంచేత తుమ్మెదలకు భయపడుతోంది. మలయానికి మందనలయంలో చల్లని గాలంటే భయపెడుతోంది. కోకిలలంటే బెదిరిపోతుంది. బాగా పూచిన మామిడి చూస్తే భయం. రామచిలుకలకు అది కూస్తుంటే భయం. మన్మధుడి పేరు చెప్పగానే కలత. అలా నిండు వెన్నెల చూస్తే అసలు తట్టుకోలేకపో. వగచిన చిత్తము నలదురి మొగచిన కను కబయునుదుట మోపిన కేలు వెగచిన కంఠము ఉడుగక ఎగసిన నిశ్వాస తతియు నీరజముఖికి. పద్మముఖి అయిన పార్వతి దుఃఖిత మనస్సు, ఏడ్చి మూసిన కళ్ళ జంట, అలాగే నొసట నుంచిన చెయ్యి, ఇలాగే అనేక వంటి అనేక రకాలైన వెక్కేటువంటి కంఠం బయలు వెడిలి నిట్టూరుస్తూ. జొన్నలగడ్డ మృత్యుంజయరావు గారి మనం అర్ధ తాత్పర్యాన్ని చూస్తున్నాం. వారికి ఎంతైనా మనం రుణపడు. వెలడు తరుబోజ రాశారు. వెలడు నిట్టూర్పల వెసనుచ్చరించు వెలపున నగలు నివ్వీగునలీరని ఎలరాక నెరకల నెగయనుంకించు నెలమిద కువబోద దివినాగబోలు పలుబిడిగొని జారు బాష్పోదకముల బాల కంగవ వేడి పరవాళులొప్పు తలపించే కెంగేరు తమ్మిపై తోడి తమ్మినాదగి మోము దమ్మి పొల్పారి. మోము దమ్మి అంటే పద్మం వంటి ముఖం. బహిర్గతాలైన దీర్ఘ నిశ్వాసాలచే వేగంగా మీదకి వస్తున్న విస్తారంచేత పొగిలే మిక్కిలి కంపించే చల్లని చనులు రెక్కలతో ఎగురుటటువంటి ఎగరటానికి ప్రయత్నించే చక్రవాక పక్షుల పిల్లలను పోలిపోయి, అంటే ఇంతలా ఉండే చనువు ఇంత అధికంగా జారే కన్నీటి పార్వతి కనుదోయ్ వేడి నీటి ప్రవాహాల సరస్సులాగా మరి ఒక తామర పువ్వు మీద ఇంకొక తామర పువ్వు ఉండే విధంగా ఆమె ఎర్రని చెయ్యి ముఖపద్మం మీద ఒప్పాలి. ఎలమి ముఖాంభోజమలర్ ఒక్కొక్క మారు వలవంతనప్పుడా వందికల నెలవారు సెలరారు కనుగవ పొలయనొక్కొక్క మాటు కన్నీరులప్పుడ కలయక పొలకలు మైదీగ పొలై ఒక్కొక్క మాటు ముచ్చిరి ఎప్పుడ ముచ్చ ముడుగు చేర్పిందు ఒడలిపై చేర్చునొక్కొక్క మాట అప్పుడు మీద కామాగ్ని నెల మనసులో కూడి ఒక్కొక్క మాట సూచి పొడగానకప్పుడ సొమ్మసె వనర భావజహరుల సంయోగ వృత్తి తగి ఎరుంగక ఉండున అగతనూజ అగతనూజ నగ తనూజ. పార్వతికి ఒక్కొక్కసారి సంతోషంతో ముఖపద్మం వికసిస్తూ వెంటనే మన్మథ వ్యధతో సంకోచిస్తుంది. వివర్ణం మంగుమారి ఒక్కొక్క మారు కళ్ళ రెండు కళ్ళు ప్రకాశిస్తాయి. వెంటనే కన్నీరంతా నిండి దేహమంతా కూడా గగ్గులుగా వ్యాపి వెంటనే దుఃఖంతో ముడిచిపో. ఒక్కొక్కసారి శరీరం చెమట బొట్లు ఎక్కువై వెంటనే శరీరంపై మన్మథాగ్ని పైకి లేస్తుంది. ఒక్కొక్కసారి భావాన్ని చూస్తుంది, చూసి కనపడి వెంటనే మూర్ఛపోతుంది. అలా మన్మధుడు ఈశ్వరుడు కూడి తగి పార్వతి పారవశ్యం పొంది. ఒకవైపు మన్మధుడు, రెండో వైపు తను ప్రేమించిన ఈశ్వరుడు. భావజ సరహతి జీవము పోవగవచ్చుటై నగజ పురహరు నెదలో భావించి తెలిసి మగుడు సుభావహు శివు తలప మృత్యుహర మగుడరుదే. మన్మథ బాణం చేత దెబ్బతిని ప్రాణాలు పోతున్నట్లుగా పార్వతి శివుడి హృదయంలో భావించగా తెలిపి అది మరలి వస్తా మృత్యుంజయుడైన సుభావహుడైన శివుణ్ణి స్మరించగా మృత్యువు హరించటం ఆశ్చర్యమా కాదు. ఇట్లు అసాధారణమైన రణరణ కవ్యధ అబ్బలిం కబ్బలింప కగ్గగింపగ పోవలయు. ఇలా అసామాన్యమైన మన్మథవ్యధకు తాళలేక అలసట పొందుతోంది సతీ. ఇది కాకేం వియోగతాపమనగానిట్లేర్చుగాకే కౌము ఓషిక్తతి కింత వెట్టుదురే కాముండండుగా రాజికి హృదయాధీసుల దాసియున్న బాసియున్న విరహం వించుతేడుడే ఇంత తుమ్మెదకుం చెల్కకు గండు కోయిలకు మేల్మేలందు విభ్రాంతయై. విరహతాపం అంటే ఇలాంటిదా? వెన్నెల ఇలాగే దహిస్తుందా? స్త్రీ జనాలకి మన్మధుడు ఇంత క్రూరుడా? స్త్రీలు ప్రాణేశ్వరుడిని విడిచి ఉంటే వియోగం ఎంత బాధిస్తుందా? తుమ్మెదలకు చిలకలకు గండుకోయలకు ఇంత పొగరా అంటే అబలను ఏడిపిస్తారా అంటూ కలవరపడిందై ఏం జరిగిందో తర్వాత. కళవడించి పరమేశ్వరుని తలంచి మనంబున ఉవ్విడు. ఈ కళకళతో పరమేశ్వరుణ్ణి తలించి కొంచెం ఉవ్విడు. సురనది నురువులు జటాంజుటాంతరముగా క్రొవ్విరి జాజుల కొమరుగా పావకాంబరుచి ఫాలతటంబున కాశ్మీరమయ తిలకంబు కాగ గరళాసిత ప్రభగళమున వ్రాసిన కస్తూరి పత్ర భంగము కాగ భాసురంబగు నిజ పాండురాంగజ్యుతి నడమల చందన చర్చగాగా చారుతరమైన సహజ శృంగార రూప విభవ సౌభాగ్య సంపద విస్తరిల్ ఆ మహాదేవుతో చిత్తమార వెలసి కలసి రమియింప ఎన్నడు కాంతు నొక్కు. అంత గొప్ప వర్ణన శివుడికి. తల మీద ఆకాశగంగ నురగలు జడముడిలోని కొత్తగా విరిసిన జాజి పూల అందాన్ని చెబుతుండగా సంతరిస్తూ ఉన్నాయి. అగ్ని నేత్ర క్రాంతి నుదుటల దిద్దిన కుంకుమ బొట్టులాగా విషపు నల్లని కాంతి గల కంఠం అది వ్రాసిన మకరికా పత్రంలాగా కనబడుతుంది. అలాగే ప్రకాశించే తన తెల్లని దేహ కాంతి ఈశ్వరుడు స్వచ్ఛమైన మంచి గంధపు పూతలాగా పార్వతి కనిపిస్తుంది. మిక్కిలి మనోహరమైన సహజ శృంగార రూప వైభవం కల ఆ శివుడితో మనసారా ఎప్పుడు నేను రమించగలను అని భావన చేస్తూ అని గద్దించి క్వాలు కొలక లీలోద్యానంబున ఏకాంతంబున జని విరహ దహన దాహం సహింపను. కనుక అలా అనుకుంటూ ఉద్యానవనానికి వెళ్ళి రుచిర శశికాంత రచిత సరోవరం నెలత సొచ్చిన మెయ్యివేకి నీరులల్ల ఇంకే వదనేందు రుచి శిలలెల్ల కరకి నిండే తోడ్తోన కొలనతనుండు వినువ విసువ. చక్కని పద్యం బాబు. రుచిర శశికాంత రుచిర సరోవరం నెలత సొచ్చిన మెయ్యివేకి నీరులెల్ల ఇంకే వదనేందు రుచి శిలలెల్ల కరగి నిండే తోడ్తోన కొలను అతనుండు విసువ. అతనుడంటే శరీరం లేదు. మనోహరాలైన చంద్రకాంత శిలలతో నిర్మించబడిన సరస్సు పార్వతి అందులో ప్రవేశించగానే స్నానానికి ఆమె శరీర తాపం చేత అందులో నీళ్ళన్నీ ఇంకిపోయాయి.
అలాగే మళ్ళీ వెంటనే మన్మధుడు విసుగు చెందగా ఆమె ముఖమని చంద్రకాంతి చేత ఆ చంద్రకాంత శిలలు కరిగి కొలనంతా మళ్ళీ నీళ్లతో నిండి. అంతంతను సంతాపంబు దాపనోపక పరమేశ్వర రూపు చిత్రించి సూచననైనా ఊరట అగునోజ చిత్ర సాధనంబులుకొని పలక గట్టించి మెరంగిడి త్రివటి నుంచి దిట్టంబు కొలరికింతెచ్చి రుజ్వాగపు రేఖా నూల్కొ పత్రక బిందుక నిమ్నోన్నతాపంగ మహోన్మానంబు లలవర్ సలక్షణంబుగా చిత్రించి కన్నువ కొలిపి కందెర తెరపిన. అప్పుడు శరీర తాపం పోవాలంటూ ఈశ్వరుడి రూపాన్ని చిత్రిస్తే చూద్దాం అని శ్వాస, అప్పుడు శరీరానికి స్వాస్థ్యం కలుగుతుందేమో అని చిత్రానికి కావలసిన చిత్రం గీయట కావలసిన అనుకరణాలన్నీ ఉపకరణాలన్నీ సంభారాలన్నీ తీసుకొని చిత్ర ఫలకాన్ని స్థిరంగా ఉండేట్లు చేసి మెరుగుపెట్టి మూడు సమభాగాలు చేసి స్థూలాకారం రాసి రుగ్వాత అని రేఖా మార్గాన్ని రేఖను సరిచేసి పత్రితం బిందుకం నిమ్నోన్నతం అపాంతరం మానం ఉన్మాదం ఉన్మానం అనే రేఛేదక రేఖన మార్గాలు సరిచేసి లక్షణాలు సరిపోయేటట్లుగా చిత్రించి వర్ణన చేసి కౌశన తీగగా గీసేసింది. కలకల నవ్వునట్లు తమకంబున కంగవ విచ్చి భ్రూలత వలయగజూచునట్లు తని ఓవక తెల్వియు కౌగలింప చేతులు సవచరింతున అట్లు దటుతో రతికేలికి సల్పించు అప్పలించునట్లెలమి నటించుచుండే సతికి ఈశ్వరుడు పెదురన్ ప్రసన్నమై. ఈశ్వరుడు ఈశ్వర రూపు ఎదురం ప్రసన్నమ, ఈశ్వరుడి రూపం పార్వతికి ఎదురుగా ప్రసన్నమై కలకల నవ్వుతూ తహతహతో కళ్ళదోయి విప్పి బొమ్మ తీవ పొసగేటట్లుగా తృప్తి తీరా తీర్చి కౌగలించుకోవటానికి చేతులు చాచినట్లు ఉద్రేకంతో సంభోగక్రియ ఉత్సహిస్తున్నట్లు ఇంపుగా వర్తిల్లింది.
ఆ బొమ్మలోనే శివుడు కనపడ్డాడు. కలకల నవ్వినట్ల తెలికన్నుల నిక్కము చూచినట్ల తోబలుక కడంగినట్ల కను భావగభీరతలబ్బినట్ల పెంపొలయ తన జీవకళ ఉట్టిపడ శివ వ్రాసినట్టియా. ప్రభావతి ప్రద్యుమ్లలో అలా ఉంది ఆ పద్యం. అంతనంతయు నిక్కువంబ కాదని లజ్జించి మేయోనరంతు అపాంగావలోకనంబు సొరగంబైన పొలయన్ తదాసక్త అగు అంతనక్కడం చతురిక అను ప్రియవయస్య కన్యాంతఃపురంబున తడ సుతంగానక లీలోద్యానంబులకు అన్వేషించుతూ వచ్చి వచ్చి తాను చూసిందంతా నిజమే అని సిగ్గుపడి శరీరాన్ని అవసరింపచేస్తూ క్రీగంటి చూపు ప్రకాశంగా ప్రవర్తిల్లగా శివుడి కోరిక కలది అవుతోంది. ఆ ఫోటో చూసి తన చిత్రాన్ని చూసిన కొద్దీ ఆమెలో మోహం పెరిగిపోయి అప్పుడు అక్కడ చతురిక అనేటువంటి శని కన్యాంతఃపురంలో పార్వతి కనపడకపోవటంతో క్రీడావనానికి వెతుకుతూ వచ్చింది. జలజాతములకింత చనబెవ్వరిచ్చెరి దరహాసరుచి దొల్చు తావి బెల హిమరుచికీమయి ఎందుండి వచ్చి నితాంత సుధాపూర్ణ కాంతిదన మలయానిరుండింత చలిమిరితో క్రాలి నడపాడు నోస ఎన్నండు వడస రాజకీరములింత రసవంతమగు మాట చెప్పులు ఏ రీతి నిచ్చోట బడసి తగు విరింగితి ప్రాళేయ నగతనూజ మదన వేదల తన్ను దామరచియున్ అవసరంబుల ఆచ బాల అవయవముల చెలువు కిల్మాడు కొనిది కావలయు నేడు. పద్మాలకు చిరునవ్వుతో పరిమళంతో ఎక్కువగా ఉండటం ఇంత పరిచయం ఎవరిచ్చారు? చంద్రుడి అధికమైన అమృతంతో నిండిన ప్రకాశంతో ఉండటానికి ఈ రీతి ఎక్కడి నుంచి వచ్చింది? మలయానిలం ఇంత శైత్యంతో నొప్పి సంచరించే విధంగా ఎప్పుడు పొందా?
రామచిలక ఇంత రసవంతాలైన మాటలు ఈ రీతులతో ఎక్కడ నేర్చుకొని పాడుతుంది? అవును, తెలిసింది. హిమవత్ పర్వతపుత్రి మన్మథ తాపంచేత్ మై మరచి ఉన్న సమయం ఆమె అవయవాల అందంచేత నేడు అపహరించి ఉండొచ్చు అని. అనుచు గిరిజహరులకంద ఆసక్తయగు ఎరింగిందై చంచలించుతూ అడుగుదెంచు శశికాంత సరోవర తీర కర్పూర లతామందిరంబున ఇందుశేఖరు సుందరాకారంబు చిత్రించుతున్న గిరి వదనంకని దాయం జనుజంచి చతురిక సమంచిత ఆలాపంబున తన్ను కలుసుకొని అమ్మెలంతం కనుంగొని అంటూ పార్వతి ఈశ్వరుడి యందు కోరిక కలది అవటం చేత తెలుసుకొన్న చతురిక చాలా చలిస్తూ వచ్చి చంద్రకాంత శిలా నిర్మితమైన సరస్సు తీరంలో కప్పురపు తీవ ఇంటిని ఈశ్వరుడి సుందర రూపాన్ని చిత్రిస్తున్న పార్వతిని సమీపించి సముచితాలైన పలుకుల ఆమెను కలుసుకొని చూసి అంటారు. ఎలమిని మైతీగ ఎలకొన్న సుకుమార వసంతలక్ష్మి పొందొనరించి మరగి నే జిహ్వాను సమంజరి విహరించు భాషాసుకంబుల పారదు సంధిల్లు నీ ముఖచంద్రుతో రమియించు దరహాస చంద్రిక దొరవు చేయి ఎరిలేక నీతోడి నీడయై కడగు మరగిన నందింత ఎరుపు చేయి వచ్చి ఈ వనలక్ష్మితో అంతా క్రియలతో మొదలుపెట్టి చెప్తాను. వచ్చి ఈ వనలక్ష్మితో ఇచ్చమెచ్చి జలిమికొని ఉండుటయుకాక చిత్తమున కన్ను కవకూతగా అహి కటక కురూపు చిత్ర అకటక కటకు రూపు చిత్రమిది చూచి ఇదేమి చిత్రము అబలా అన్న. పార్వతి, నీ దేహలత అందులో నెలకొన్న కోమల వసంత శోభ పొందు వదిలేసి నీ నాలుక అనే పూల గుత్తిని మలచి విహరించే వాక్కులని చిలుకలను బయటికి తోలేసి నీ ముఖమనే చంద్రుడితో క్రీడించే చిరునవ్వని వెన్నెలను భిన్నం చేసి చిన్నం చేసి నీ తోడు నీడై పక్కలలో ఉండే పాడి తప్పి న్యాయం తప్పి ఎంతగా వేరు చేసి వాటన్ని వచ్చి ఈ వనలక్ష్మితో ఇష్టపడి స్నేహం కలిగి ఉండటంతో మనస్సుకు కనుదోయి నీ ధవుని యొక్క చిత్తరువు గీశావా, ఎంత వింత అన్న. ఇది ఎంతయో హరువలని విరహ వ్యంజకం బగుతున్న అది అనిన నగజ చెక్కెలి కనుంగ. అమ్మా, ఇదంతా చూస్తే శివుడి మీద నీకు విరహం ఉన్నట్టు అర్థమైంది అంటే ఆ నెచ్చలి చూసి అంటుంది, ఆ దరహాసవాస లలితాశ్చరుచు కలుగొప్ప అప్పుడు ఆహ్లాదము తోడ చూచి చైనప్పటి సమ్మద రాగలీల నాడాదిగ పాయక ఈసుడెదనప్పటికప్పటి నొక్క భంగి నన్నాదత కూడియుండ విరహ వ్యధనా దశ పొందనేర్చునే అన్న. ఆ శివుడి చిరు నగవుతో మనోహర ముఖకాంతుల అతన్ని సేవించే సమయం సంతోషంతో చూడనేర్పడిన అనురాగం ఆ రోజు మొదలుకొని ఇప్పటిదాకా నన్ను వదలక ఈశ్వరుడు నా హృదయంలో నానాటికి ఎక్కువగా ప్రీతితో ఉంటున్నాడే. ఆ నాకు విరహబాధ ఎక్కడి ఆయన నా శరీరంలో ఉంటే అని కప్పి పల్కపోయి బయల్పడ పల్కి వెల్ల వెల్ల బార్చి తన బహిప్రాణి అయిన ప్రాణ అయిన ప్రియ వయస్యపై అల్లనవ్ర కనుక అడుక్కుంది ఏదో నెపంతో పార్వతి తనలోని వియోగ బాధ మరచిగుపరిచి పలకబోయి బయటపడినట్లుగా కొంత పలికి తెల్లబోయి తన వెలిప్రాణమై బహిప్రాణమై అనుగు చెలి చతురికపై మెల్లగా వాలిందిట. ఏం చెప్పింది? ఉబిద మానసమున ఉప్పంగి వల రసంబొక్క పెట్ట తరిమి సుక్కిద కాగ నిండి తాత్మిక తవిసెను అన తెడని అసురుధార అసురువారి వెల్లిగొను. పార్వతి మనస్సుతో ప్రేమతో ఉప్పంగి ఒక్కమారుగా విజృంభించి కిక్కిరిసినట్టుగా నిండి సహనమనే గట్టు తెగిందా అన్నట్టు కన్నీరు ప్రవాహం కళ్ళలోంచి బయటికి ఉబికి వస్తోంది పార్వతి. అంత చతురిక చతురోక్తులను నగజను అనుసరిస్తూ అప్పుడు చతురిక చతురమైన మాటలతో నగజ అంటే నగజుటి పుట్టిన పార్వతిని ఓరడిస్తూ అనునయిస్తూ ఏం చెప్తోందో రేపు చూస్తుంది. రేపు తెలుసుకో.